Revanth Reddy సర్కార్కు ఆ పార్టీ అధికారంలోకి వచ్చే కంటే ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దాని మీద శ్రద్ధ లేదు. ఎంతసేపు ఆత్మస్థుతి పరనింద అనేటువంటి ఒక ఏకైక అజెండాను మాత్రమే ముందు పెట్టుకొని సాగుతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. డైరెక్షన్ లెస్ ఉంది ప్రభుత్వం. నోరు తెరిస్తే ఈ 6 మాసాల కాలంలో మనం చూసిందంతా కూడా గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వ అధినేతల మీద, గత ప్రభుత్వ కాలంలో సుమారు 9.5 ఏళ్ల కాలంలో ఈ రాష్ట్రంలో అమలైనటువంటి సంక్షేమం, అభివృద్ధికి సంబంధించిన అనేకమైన అంశాలు ఏ ఒక్కటి కూడా అది ప్రజలకు ఏది లాభం చేయనట్లు, సాంత్వన కూర్చనట్లు, మేలు ఒనగూరనట్లు, అన్నింటికన్నీ వైఫల్యమైనటువంటి విధంగానే వాటి మీదనే మాట్లాడుతూ వచ్చినారు. మిషన్ కాకతీయ అంటే ఫెయిల్ అన్నారు, మిషన్ భగీరథ ఫెయిల్ అన్నారు, కాళేశ్వరం ఫెయిల్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టనే లేదన్నారు. ఇక ఒకటి కాదు రెండు కాదు, గొర్రెలది ఫెయిల్ స్కీమ్ అన్నారు, అసలు ఇయ్యనే లేదన్నారు. ఏది తీసుకుంటే అది గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పనిని ఒక్కదాన్ని కూడా అవును ఈ ప్రభుత్వ హయాంలో ఇది జరిగింది, ఇది జరగలేదు, లేదా ఇది కొనదాకా జరగలేదు, లేదా ఇందులో పొరపాటు జరిగింది, ఈ రకమైన చర్చ ఎక్కడా లేదు. మొత్తానికి మొత్తమే ఏం జరగలేదని చెప్పి హోల్సేల్గా ఎగ్గొట్టేటువంటి మాటలు మాట్లాడడం, ఉచిత బస్సు అనేటువంటి తప్ప, మహిళలకు ఉచిత బస్సు తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా మాట మీద నిలబడలేదు. ఎప్పుడు మాట్లాడినా చాలా ఎదుటోళ్ళు అడిగేటువంటి వాళ్ళు ఏం తెలియక అమాయకులు అడుగుతుండేమో, వీళ్ళకే విజ్ఞానం లేదేమో అనుకునేటట్లు ఎదురుదాడి చేసి మాట్లాడతాడు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ. మేము అన్నీ అమలు చేసినాం కదా ఇంకాడు ఉన్నాయన్నట్లు మాట్లాడతారు. కరెంటు కాడ వైఫల్యం ఈ సర్కారుది, నీళ్ళు ఇచ్చే కాడ వైఫల్యం, చివరికి వాళ్ళు పండించిన పంట కొంటామని చెప్పి కొనకపోగా నానా ఇక్కట్లు రైతులు పడ్డారు, ధాన్యం తడిచిపోయింది, చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. బోనస్ ఇస్తామని ఎగ్గొట్టిండ్రు, బోనస్ మీద తలాతోకలేని మాటలు, ముందోతోన సన్నవడ్లకే ఇస్తామని, తర్వాత మిగతాయి కూడా పరిశీలిస్తున్నామని, విధి విధానాలు రూపొందిస్తున్నామని 2 సీజన్లు అయిపోయాయి. వానకాలం యాసంగి సీజన్లు అయిపోయాయి. మీ బోనస్ అనేటువంటిది ఇంకా ఆ బోనస్ను ఎవడో నమ్ముతాడా? మీ బోనస్ అనేది ఒక బోగస్. congress ఇచ్చినటువంటి రైతులకు బోనస్ అనేటువంటి ఆ మాట ఏదైతే ఉందో అదొక బ్లఫ్, అదొక బోగస్ మాట. మీరు ఇంకో అదనపు బోనస్ ఏమి ఇచ్చిందంటే రైతుల మీద లాఠీచార్జ్ చేస్తున్నారు. సర్కారు వచ్చిన 6 నెలలకే రైతుల యొక్క డిమాండ్ల మీద రైతులు సంఘటితమై ఎక్కడన్నా కూర్చొని ఏదైనా ప్రభుత్వాన్ని అడుగుతున్నారంటే వాళ్ళ మీదకి పురమాయిస్తున్నారు పోలీసులు. మరి గతంలో ఎందుకో జరగలేదు, 9.5 ఏళ్ల కాలంలో ఎందుకో రైతులు లైన్లలో నిలబడలే, గతంలో ఎందుకో ఎరువుల కొరత రాలే, గతంలో ఎందుకో నీళ్లు లేక పంటలు ఎండిపోయినాయనే వార్తలు రాలేదు, గతంలో విత్తనాలు లేక రైతులు ఆందోళన చేయలేదు ఎందుకో.
మరి kcr దిగిపోగానే ఇవన్నీ స్టార్ట్ అయితే ఇవన్నీ మీ గొప్పతనాలా? మరి మీ పనితీరుకు మీ గొప్పతనాలకు తార్కాణమా ఇదంతా? ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రజలు? వాళ్ళ వైఫల్యాలు తెర మీదకి వచ్చినప్పుడల్లా ఈ అసలు సినిమా వచ్చే కంటే ముందు న్యూస్ రీల్ అని వచ్చేది వెనుకటికి. అట్లా న్యూస్ రీళ్ళ టైపులో కొన్ని లీకులు ఇవ్వడం, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఒక అంశాన్ని తెర మీద తీసుకురావడం. కొద్ది రోజులు కాళేశ్వరంతో నడిపేసింది. మొత్తం కాళేశ్వరం, తెల్లారితే పొద్దుముక్తే కాళేశ్వరం కాళేశ్వరం కాళేశ్వరం, ఇట్లా అయింది ఇట్లా అయింది ఇట్లా అయింది ఇట్లా అయింది. అంటే ఈ నిలకడలేని పొంతన లేని దుందుడుకు వ్యవహారం ఎక్కడ దాకా వస్తుందంటే, పోయిన ప్రభుత్వం మీద ఏదో కక్ష తీసుకున్నట్లు మాట్లాడదాం, పోయిన ప్రభుత్వాన్ని బదనాం చేయడం అనేటువంటి ఒక దుగ్ధ తప్ప ఒక కన్సిస్టెన్సీ ఉంటే పాలకులకు తొందరపడకుండా ముందు దాన్ని ఆకలింపు చేసుకొని అర్థం చేసుకొని ఎట్లా పరిష్కారం చేయాలి ఏం చేయాలని మాట్లాడతారు ఎవరైనా. కానీ వీళ్ళు చేసింది ఏంది? రాగానే కాళేశ్వరం మీద ఏదో పెద్ద మేము బాంబే చేసినాము, ఇక kcr ప్రతిష్ట పోయింది, ఇక kcr అనేది చెల్లనే చెల్లడు దీంతో అని చెప్పి పెద్దగా ఏందో బ్లాస్ట్ చేసినాం అనుకున్నారు. ఇలా అదే కాళేశ్వరం నీళ్ళు గత అవుతున్నాయి కదా హైదరాబాద్ ప్రజలకు. మేము ఆనాడు చెప్తానంటే మీరు చులకన చేసి మాట్లాడుతారు కదా, మళ్ళీ ఇలా మీరు మాట్లాడేది ఏంది? కాళేశ్వరం నీళ్ళను మల్లన్న సాగర్ ద్వారా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి తీసుకురావాలనే నిర్ణయానికి వస్తున్నారు కదా. అంటే మీరు కాళేశ్వరం మీద మాట్లాడింది ఇది ఒక్కటే దృష్టాంతం కాదు, 100 దృష్టాంతాలు ఉన్నాయి. మీరు మాట్లాడింది అవగాహన లేనిది, కేవలం రాజకీయ దుగ్ధతో గత ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి మాట్లాడింది అనేటువంటిది అందరికీ తెలుసు. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, సరే ఏ లెవెల్లో జరిగిందా జరగలేదా తర్వాత విషయం. జరిగితే ఏ లెవెల్లో జరిగింది, ఏ ఉత్తర్వుల ద్వారా జరిగింది, ఏ ఆర్డర్ల ద్వారా జరిగింది, ఏ నిబంధనల మేరకు జరిగింది, ఇవన్నీ కాలగమనంలో రుజువు కావాల్సిన అంశాలు. ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ కూడా విచారణలో తేలవలసిన అంశాలు, విచారణలో నిగ్గుతేలాల్సిన అంశాలని వాళ్ళే ఆరోపణ చేసి వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తారా? కోర్టులు లేకుండానే, కోర్టులో మ్యాటర్ లేకుండానే. అభియోగాలు మోపేది మీరే, విచారణ చేసేది మీరే, మీరే నిర్ధారిస్తారా ఎవరేం పాత్ర చేసిండ్రు? కస్టడీలో ఉన్నటువంటి ఒక మనిషి ఇచ్చినటువంటి వాంగ్మూలమే ఎవిడెన్స్ ఎట్లయితుంది? వాంగ్మూలమే ఎవిడెన్స్ కాదు ఎప్పుడు. వాంగ్మూలం should lead to a fresh fact, new fact. అప్పుడు మాత్రమే కోర్టులో ఎవిడెన్స్ అవుతుంది. ఇది తెలుసు, పోలీసులకు కూడా తెలుసు, కమిషనర్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా తెలుసు, కింద ఉండే విచారణ చేసే వాళ్ళకు కూడా తెలుసు, తెలియదనేది కాదు. బీఆర్ఎస్ను, కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీ పెద్దల్ని టార్గెట్ చేసి, లీకులు ఇచ్చి టార్గెట్ చేసి బదనాం చేయాలి, తద్వారా వీళ్ళని దాంట్లోకి లాగాలనేటువంటి ఒక స్పెషల్ ఎఫర్టే దీని మీద ఉంది. ఇది ప్రజల దృష్టి మరల్చడానికే ఉంది తప్ప అందులో ఉన్నటువంటిది ఏమీ లేదు. ఈ దేశంలో ఎన్ని చూడలే. నిజం చెప్పాలంటే ఇందిరాగాంధీ గారి కాలంలో కానీ, అంతెందుకు తెలంగాణ ఉద్యమం నడిచేటువంటి క్రమంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, congress ప్రభుత్వమే ఆనాడు స్వయంగా kcr ఫోన్ను ట్యాప్ చేసినటువంటిది. దాన్ని ఒక పెద్ద అంశంగా మేము చెప్పుకోలే, అదో పెద్ద దాంతోనే ఏందో బ్రహ్మాండం బద్దలవుతున్నట్లు మేము దాన్ని ఆ అంశాన్ని పట్టుకొని ప్రభుత్వం మీద పోరాడడానికి పోలే, సిల్లీగా తీసుకున్నాం మేము. ఏం చేస్తారు ఉద్యమకారుల యొక్క సంభాషణ రికార్డ్ చేసి ఏం చేస్తారు? ఉద్యమాన్ని అంటిస్తారా? We are prepared, మేము సిద్ధంగా ఉన్నాం, దేనికైనా త్యాగాలకు సిద్ధంగా ఉండే తెలంగాణ మొదలుపెట్టామని చెప్పి ప్రకటించుకున్నాం. కాబట్టి మేము ఆనాడు congress ప్రభుత్వం చేస్తుందనేటువంటి విషయాన్ని మేము పరిగణలోకే తీసుకోలేదు సార్, గడిపోసలాగా తీసి పక్కకు పడేసినాం. ఈ స్పాన్సర్డ్ ఆరోపణల్ని మానుకొని పాలన మీద దృష్టి పెట్టి ఒదుగు రైతులు విత్తనాల కోసము, తర్వాత వడ్ల కోసము, బోనస్ కోసము, రైతు బంధు కోసము నిరీక్షణ జరుగుతూ ఉంటే, నీళ్ల కోసము, కరెంటు కోసం నిరీక్షణ జరుగుతూ ఉంటే వీళ్లకు సాంత్వన ఇవ్వాల్సి, ధైర్యం ఇవ్వాల్సిన పరిస్థితిని పక్కకు పెట్టేసి పట్టించుకోకుండా బరేలీకి, రాయబరేలీ కొందరు ప్రచారానికి పోతారు, పంజాబ్ కొందరు ప్రచారానికి పోతారు, ఇంకో చోటు కొందరు ప్రచారం. పోనీ మీ పార్టీ, మీ రాజకీయ పార్టీ మీ కార్యక్రమాలు చేసుకోండి, ఎవడొద్దన్నాడు. దుందుడుకు మాటలు చర్యల మూలంగా ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతుంది, వాళ్ళే గమనిస్తే మంచిదని చెప్పి మేము సలహా ఇస్తున్నాం.